హాయ్ అందరికీ, welcome back to my channel Okay Jaanu for you. ఈరోజు వీడియో ఏంటంటే ఒక త్రీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, త్రీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ అన్నమాట. అన్నీ వన్ బై వన్ అటెండ్ అవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే కెఫ్టీ వాళ్ళకి ఫుడ్ ఫెస్ట్ అన్నమాట. మొన్న ట్వీటీ వాళ్ళకి జరిగింది కదా, అలాగే ఈరోజు కెఫ్టీ వాళ్ళకి జరుగుతుంది. కెఫ్టీ వాళ్ళకి ఇచ్చిన ఫుడ్ ఐటమ్ ఏంటంటే గులాబ్ జామ్ అన్నమాట. సో గులాబ్ జామ్ నైట్ రెడీ చేసి పెట్టేసుకున్నాము, అన్ని ప్రిపేర్ చేసేసాము. చేసి ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నాము. నేను ఆల్రెడీ ముందు మేకింగ్ చూపించాను కాబట్టి జస్ట్ వీడియో అయితే పెడుతున్నాను. నేను చేసినది అంతా కూడా వీడియో పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే కెఫ్టీకి ఈ గులాబ్ జామ్ ఇచ్చేసి నెక్స్ట్ ఇంకో ప్రోగ్రామ్కి వెళ్తాము, అది చెప్తాను నేను మీకు.
స్కూల్ నుంచి ఒక సిక్స్టీ గులాబ్ జామ్ పంపించమని చెప్పారండి. కానీ నేను నియర్లీ ఒక వన్ ట్వంటీ వన్ ఫార్టీ వరకు చేశాను. ఎందుకంటే బావ వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, సో ఫ్యామిలీ కోసం అని కూడా ఎక్స్ట్రా చేశాను అనమాట. ఇలా గులాబ్ జామ్ నైట్ మొత్తం కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. మాకైతే నైట్ టూ ఓ క్లాక్ అయిపోయింది కంప్లీట్ అయ్యేటప్పటికి. ఇంకా స్కూల్కి స్టార్ట్ అయిపోయామండి. అన్ని కూడా మంచిగా ప్యాక్ చేసేసుకొని బయలుదేరాము. ఆ పిల్లలకి హాఫ్ డేస్ జరుగుతున్నాయి కదండి, అలాగే ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి, డే ఆఫ్టర్ డే జరుగుతున్నాయి అన్నమాట. సో అందుకని ఈ రోజు ఫుడ్ ఫెస్ట్ పెట్టారనమాట కెఫ్టీ వాళ్ళకి. ఆ స్కూల్ చూసారండి, N R olympiad, pace N R olympiad అన్నమాట. చాలా బాగుంటది స్కూల్, స్టాఫ్ కానీ స్టాఫ్ పిల్లలకి ఎడ్యుకేషన్ కానీ చాలా బాగుంటదండి.
హలో
మేడం పంపించరా, బయట ఉన్నాము.
మేడం పంపించాను మేడం, వేస్తున్నాను తన ఫ్రెండ్ని.
రాలేదే బయటికి,
బయటకంటే కింద ఉన్నారేమో వాళ్ళు, గేట్ బయటికి పంపించలేదేమో మేడం వాళ్ళు.
గే గేట్ బయటకు రాలేదైతే లోపల ఉన్న
వాళ్ళు ఓ క్యాంటీన్ దగ్గర ఉన్నారు మేడం వాళ్ళు.
కొంచెం బయటికి పంపించరా మేడం, ఒక చిన్న.
ఆ ఒక్క నిమిషం, ఆ, పంపిస్తాను.
చూడండి పిల్లలు వస్తున్నారు. పేరెంట్స్ లేకుండా పర్మిషన్ లేకుండా బయటికి పంపించరండి, చాలా స్ట్రిక్ట్ అన్నమాట. చాలా సేఫ్టీ కూడా ఉంటుంది.
ఇగో ఇవేమో కప్స్, స్పూన్స్, ఓకేనా, టిష్యూస్, గంట ఇది పెడుతున్నా, దీంతో వేయమని చెప్పు మేడంకి. ఇదిగో ఇది ఒక బాక్స్, మరి ఇరుగ్గా ఉంటుందని ఫ్రీగా పెట్టాను. ఇవి రెండు.
ఇంకో ఇట్లాగా ఫ్రీగా ఓపెన్ చేసి వేయచ్చు. పట్టుకోనాను, కవర్ పట్టుకో, జాగ్రత్త, బాయ్. కెఫ్టీ వాళ్ళకి ఇచ్చేసామండి గులాబ్ జాము. అయిపోయింది, ఒక ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ముందు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, హౌస్ స్టార్ట్ చేశారు, అది ఈరోజు ద్వారబంధం పెడుతున్నారనమాట. సో అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడే వచ్చామండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో గులాబ్ జాము కెఫ్టీ వాళ్ళకి ఇచ్చేసాం కదా, కొన్ని గులాబ్ జామ్ ఇక్కడ కూడా తీసుకొని వచ్చాను, మమ్మీ వాళ్ళకి కూడా ఇచ్చాను. సో అలాగే గులాబ్ జామ్ ఇచ్చేసి నెక్స్ట్ ప్రోగ్రామ్ చూసుకొని ఇంకో ప్రోగ్రామ్కి వెళ్దాం. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుందండి. మా బావ వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్ నుంచి వచ్చారని చెప్పాను కదా. సో ఫుల్ బిజీ షెడ్యూల్ పెట్టుకొని వచ్చారు పిల్లలు.
నమస్కారం అందరూ, హలో గైస్,
మిస్సి జియు చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా బిగ్ అనమాట. మళ్ళీ పెళ్లి చూపులు వస్తాయి, పెళ్లి సంబంధాలు వస్తాయేమో.
పెళ్లి కూతురు అయితే మన అక్క
మిస్సి బీటెక్, జియు నువ్వే క్లాసు?
సిక్స్త్.
సిక్స్త్ వచ్చావా ఇప్పుడు? సిక్స్త్ వచ్చాడు. సో ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది, పైకి వెళ్తున్నాం అనమాట.
అవును, కెమెరామ్యాన్ ఎవరు చెప్పాలా?
పైకి వచ్చేసామండి. సో స్టార్ట్ అవుతా ఉంది వర్క్ అంతా చూసారా, మార్నింగ్ టు ఈవినింగ్ చేస్తున్నారు. టూ డేస్ అయ్యింది కానీ చాలా వండర్గా అనిపించింది నాకైతే. ఈ ఇంటర్లాక్ బ్రిక్స్ అనేది చాలా టైం సేవ్ అవుతుంది, అలాగే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. త్వరగా వర్క్ ఫినిష్ అవుతుంది. టూ డేస్ లో చాలా వర్క్ అయిపోయింది.
ఎయిటీన్ ఒకటి ఎయిటీన్ కేజీ ఉంటుంది. సో చాలా వెయిట్.
ఇంకా అన్నప్రాసనం ఫంక్షన్కి వచ్చేసామండి. సో బాబు నిద్రపోతున్నాడు, అందుకని చెప్పి మేము లంచ్ కంప్లీట్ చేసేసిన తర్వాత మేము ఫొటోస్ దిగుదామని చెప్పి లంచ్ స్టార్ట్ చేసేసాము. యాజ్ యూజువల్ గోంగూర పచ్చడి, అలాగే మనకి బిర్యానీ రైస్ అండి. మసాలా కూడా చాలా తక్కువ ఉంది, చాలా బాగుంది టేస్టీగా. మటన్ కర్రీ మటన్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది. అలాగే చికెన్ ఫ్రై కూడా అన్నమాట.
జీడిపప్పు ఇది, సాంబార్, వెజిటేబుల్స్, పెరుగు చట్నీ,
Water bottle, Sprite.
Sprite, white rice. బెల్లమన్నం తీసావా?
బాబు ఫ్రెష్గా నిద్ర లేసి వచ్చాడండి. చాలా మంచిగా ఆడుకున్నాడు అందరితో, బాగా సరదాగా అనిపించింది. పిల్లల్ని చూస్తుంటే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇలాగా మేమందరం కూడా గిఫ్ట్స్ ఇచ్చేసాము, మంచిగా ఫొటోస్ దిగాము. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి.
మోటివేషనల్ ఇస్తున్నా. ఇదిగో రెన్నికి మోటివేట్ చేస్తా.
ఇలా అందరం కూడా చక్కెర పొంగలి బాబుకు తినిపించేసి మంచిగా ఫొటోస్ దిగేసి ఇంకా కంప్లీట్ చేసుకున్నామండి ప్రోగ్రామ్. ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి. ద్వారం అయితే రెడీ చేస్తున్నారు. సో నాకైతే కన్స్ట్రక్షన్ చూస్తే చాలా వండర్ అనిపించింది. నిజంగా ఇంటర్లాక్ బ్రిక్స్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. మీకు ఎవరికైనా కానీ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను ఇంకా ఏమైనా యూస్ఫుల్ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అలాగే మీరు ఎక్కువ మంది కూలీలు పెట్టుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది. మాకు ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ స్లాబ్ ఉంది, అలాగే పిల్లర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ త్వరగా అయిపోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. సో ఇలాగా మొత్తం కూడా అరేంజ్ చేస్తున్నారు.
చప్పట్లు చప్పట్లు.
పక్కన వర్క్ లో అందరం బిజీగా ఉంటే ఇక్కడ చూడండి పిల్లలు ఎంత మంచిగా ఆడుకుంటున్నారో మట్టితో. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయ్యి అయ్యే ఉంటారు కదా. నేను కూడా ఇలాగే మా ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడు ఇదే ఏజ్ లో ఉన్నానండి. ఇసుక మట్టి అన్నిటితో ఆడేవాళ్ళమే ఇట్లాగే మంచిగా. ద్వారబంధం అయితే ఫిక్స్ చేసేసారండి. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
పరిశుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక, ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడు. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమ. మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుడి, మహిమగల యేసురాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. ఇది పాత ఇల్లు ఒకటి ఉంది ఈడ. అందుకని పురాతనమైన తలుపు దేనికంటే ప్ర దేవుడు ప్రవేశించడానికి ద్వారం. ఉదయం అనే తలుపును ఆయన నుంచొని తట్టుచున్నాడు అంటాడు కదా. కాబట్టి గుమ్మము మన గొప్పతనాన్ని చాటింది, గుమ్మము మన గొప్పతనాన్ని చాటింది. అందుకని నానా విధాలుగా గుమ్మాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆలోచిస్తాం. కాబట్టి ఆ గుమ్మానికి ఉన్న యొక్క ప్రత్యేకతని ఈరోజు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ప్రకాష్ రాయ్ కుటుంబానికి, మేడన్న కుమారునికి ఇది ఆశీర్వాదకరంగా ఉండునట్లు తల్లిగారు ప్రత్యేక ప్రార్థనలో నడిపింది చేయండి.
ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఈ యొక్క సాయంకాల సమయంలో మేము తరలా ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క గృహము నిమిత్తము.
మీ కృప బిడ్డలను చూపించమని, గృహానికి ఆకర్షణీయ ఆశీర్వాదమును, మేలును, పనివారికి సమయస్ఫూర్తిని, పనితనమును, కావాల్సిన ధనమును, సకల అనుకూలతను, అవకాశములను, ఆలోచనలను బిడ్డలకు మీరు రండి అమ్మ, రండి బేటనా రండి. ఇంకా కాలేదా?
లైట్.
నా పని నాదే.
ఇంకా ద్వారంకైతే పసుపు పూసేసి తాంబూలాలు కూడా అన్ని రెడీ చేసేసామండి. సో ఇలాగ ఈ ప్రోగ్రామ్ అయితే మేము కంప్లీట్ చేసుకున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి పద్ధతిలో చేసుకుంటారు కదా. సో ఇదైతే మా పద్ధతి అండి.
ఇలాగ మా డే కంప్లీట్ అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.